Welcome to JP News.
నమస్కారం, welcome to JP News. Gudur నియోజకవర్గ అభివృద్ధికి దిశానిర్దేశం చేస్తున్న శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ ఆదేశాల మేరకు నియోజకవర్గ స్థాయిలో విజయోత్సవ ర్యాలీ ఘనంగా నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, IT మరియు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు ప్రారంభించిన యువగళం పాదయాత్రకు 3 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. చిల్లకూరు హైవే పోటుపాలెం జంక్షన్ వద్ద ప్రారంభమైన ర్యాలీ సాయిబాబా దేవాలయం వరకు సాగింది. నినాదాలు, జెండాలు, బ్యానర్లు, ఫ్లెక్సీలతో పరిసర ప్రాంతం పసుపు వర్ణంతో ముస్తాబైంది. యువత, మహిళలు, పెద్దలు పెద్ద సంఖ్యలో పాల్గొని పార్టీపై తమ అభిమానాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ స్థాయి మండల కమిటీ సభ్యులు, అనుబంధ సంఘాల నాయకులు, ఏఎంసీ చైర్మన్లు, డైరెక్టర్లు, పిఏసీఎస్ కమిటీ సభ్యులు, దేవాలయ కమిటీ సభ్యులు, గ్రామ పార్టీ అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, బూత్ కన్వీనర్లు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
నమస్కారం. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు జాతీయ అధ్యక్షులు, IT శాఖ మాత్యులు నారా లోకేష్ బాబు గారు పాదయాత్ర మొదలుపెట్టి 3 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మా ప్రీతమ నాయకులు, మా సోదర సమానులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారి సూచనల మేరకు ఈ రోజున గూడూరు బైపాస్ సర్కిల్ నుంచి సాయిబాబా దేవాలయం వరకు భారీ ఎత్తున ర్యాలీ చేయడం జరిగింది. దీనికి సహకరించినటువంటి మా మిత్రులు, సోదరులు అందరికీ కూడా మా ఒక్క పిలుపుతో, లోకేష్ బాబు గారి మీద ఉన్న అభిమానంతో, చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న అభిమానంతో పెద్ద ఎత్తున తరలి వచ్చి ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి, కార్యకర్తకి, నాయకులకు, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా మా తరపున, అలాగే డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారి తరపున లోకేష్ బాబు గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ అవకాశం మాకు ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారం.
గౌరవ శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారి సూచనలతో, ఆదేశాలతో గూడూరు నియోజకవర్గంలో అంటే అందరూ నాయకుల సమిష్టి కృషి వల్ల ఈరోజు ఇక్కడ గూడూరులో బైపాస్ నుంచి లోకేష్ బాబు గారి చిత్రపటానికి, కటౌట్కి పాలాభిషేకం చేసుకొని యువగళం ప్రారంభించిన రోజును గుర్తు చేసుకుంటూ ఆయన తీసుకొచ్చి ఆయన 97 నియోజకవర్గాల్లో ఆయన పాదయాత్ర చేస్తే 90కి పైగా ఆ నియోజకవర్గాల్లో విజయం సాధించామంటే ఆయన పాదయాత్ర ఎంత ఇంపాక్ట్ చూపించిందని రాష్ట్ర ప్రజలందరికీ, అవతల పార్టీ వాళ్ళకి తెలియజేసిన నారా లోకేష్ బాబు గారికి ఆయన ప్రారంభించిన రోజు గుర్తు చేసుకుంటూ ఆయన భవిష్యత్తులో ఉన్నత శిఖరాల పోవాల, భవిష్యత్తు నాయకుడు మాకు ఆయనే అని మా తెలుగుదేశం వర్గం అంతా ప్రిపేర్ అయిపోయింది. భవిష్యత్తులో ఆయన ఆ శిఖరాలకు వెళ్తాడని కోరుకుంటూ మా ఎమ్మెల్యే గారి తరఫున లోకేష్ బాబు గారికి యువగళం ప్రారంభోత్సవ రోజు శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు మా తెలుగుదేశం పార్టీ రథసారథి, మా అందరికీ ఆదర్శప్రాయులు, మా రాష్ట్ర IT మరియు విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ బాబు గారు గడిచిన 3 సంవత్సరాల క్రితం ఎందరో అంచనాలని తలకిందులు చేస్తూ యువగళ పాదయాత్ర మొదలు పెడతారా, నడుస్తారా, ప్రజల్లోకి వెళ్తారా అని చెప్పిన అనేక అనుమానాల మధ్య ప్రజల్లోకి వచ్చి మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ఎంతో నిరాశతో ఉన్నటువంటి కార్యకర్తల్ని ధైర్యాన్ని పోస్తూ తెలుగుదేశం పార్టీ అధికారులు రావడానికి ముఖ్య కారణమైనటువంటి లోకేష్ బాబు గారి ఈ యొక్క పాదయాత్ర పూర్తి చేసినందుకు గుర్తుగా ఈరోజు మేము మా మా గూడూరు నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారి యొక్క ఆధ్వర్యంలో వాళ్ళ ఆదేశాల ప్రకారం ఈ యొక్క సంఘీభావ పాదయాత్ర చేసినందుకు సహకరించినటువంటి ప్రతి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులందరికీ మరియు కార్యకర్తలకి, ప్రజలకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇదే విధంగా రాబో రోజుల్లో కూడా తెలుగుదేశం పార్టీ ఏ కార్యక్రమం ఇచ్చినా కానీ దిగ్విజయంగా గూడూరు నియోజకవర్గంలో విజయవంతంగా కొనసాగుతుందని చెప్పి అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర IT శాఖ మంత్రులు శ్రీ నారా లోకేష్ బాబు గారు యువగళంలో భాగంగా పాదయాత్ర స్టార్ట్ చేసి కరెక్ట్గా ఈ రోజుకి 3 సంవత్సరాల సందర్భంగా ఈరోజు గూడూరు నియోజకవర్గ శాసనసభ డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ చిల్లకూరు జంక్షన్ నుంచి లోకేష్ బాబు గారికి పాలాభిషేకం చేసి అక్కడి నుంచి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా సాయిబాబా వరకు పాదయాత్రగా వచ్చి ఇక్కడ పాలాభిషేకం చేసి బ్రహ్మాండంగా ఘన విజయం చేశారు. వాళ్ళకందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి లోకేష్ బాబు గారు ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు ఇదే విధంగా ఎన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని, ఆయనకి ఎప్పుడు తెలుగుదేశం పార్టీ వెన్నంటే ఉంటారని, తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో లోకేష్ బాబు గారి నాయకత్వం పనిచేసిన సంసిద్ధంగా తెలియజేస్తూ మరోసారి లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.
మా తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి, జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ బాబు గారు యువగళం అనే పేరుతో ఈరోజుకి మొదలుపెట్టి పాదయాత్ర 3 సంవత్సరాలు పూర్తయిన సందర్భంలో మా ఎమ్మెల్యే గారి సూచనల మేరకు ఈరోజు తెలుగుదేశం కుటుంబ సభ్యులందరూ కలిసి ఈరోజు లోకేష్ బాబు గారికి పాలాభిషేకం చేసి, అదేవిధంగా సాయిబాబా గుడిలో పూజలు జరిపించి ఆయన ఆరోగ్యంతో ఐశ్వర్యాలతో ఇంకా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోవాలని సాయిబాబా మందిరంలో పూజలు జరిపించాము. ఈ కార్యక్రమం చేసిన తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
యువగళం రథసారథి నారా లోకేష్ గారు ఈ రోజుకి యువగళం పాదయాత్ర చేసి 3 సంవత్సరాలు పూర్తయింది. యువగళం మనగళం ప్రజాబలం, ప్రజాబలం అనే దాంతోనే ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారాన్ని చేపట్టగలిగింది. ఆయన 3126 కిలోమీటర్లు పాదయాత్ర 226 రోజుల్లో చేయడం జరిగిందనే విషయాన్ని కూడా మనం గుర్తుంచుకోవాలి. ఈరోజు ఏపీ రాజకీయ వేదికపై చెరగని సంతకం పెడుతూ యువగళాన్ని చేశాడనేది ఒక వేదికని ఆ ప్లాట్ఫారం ద్వారా యువగళం అనే సంతకం ద్వారా ముందుకెళ్తూ తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీ ఏ ఆలోచనతో ఆ రోజు కీర్తిశేషులు డాక్టర్ నందమూరి తారక రామారావు గారు సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు, ప్రజలే కండా తెలుగుదేశం జెండా అని ఆ యొక్క ధైర్యంతో, వాళ్ళ తండ్రి గారి యొక్క సమయస్ఫూర్తితో ఈరోజు యువగళం పాదయాత్రని 27/1/2023లో ప్రారంభించి 18/12/2023లో విశాఖలో ముగించడం జరిగింది. అది అయిన తర్వాత మన యొక్క జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు, వీరి యొక్క ఆధ్వర్యంలో విజయనగరం నందు ఆ రోజు బహిరంగ సభ పెట్టి విజయనగరం నందు గతంలో జరిగిన అన్ని విషయాలను కూడా నాయకులు ప్రజలకు తెలియజేయడం జరిగింది. ఆయన
మరియు పార్టీ నాయకులకు, ఇక్కడికి వచ్చినటువంటి కార్యకర్తలకు అందరికీ ముఖ్యంగా నమస్కారాలు తెలుపుతూ ఉంటాం. ఈరోజు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారి ఆదేశాల మేరకు 3 సంవత్సరాల కిందట పాదయాత్ర ప్రారంభించినప్పుడు లోకేష్ బాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఇక్కడికి వచ్చినటువంటి అందరికీ సంఘీభావం తెలుపుతూ నమస్కారాలు తెలుపుతూ.
యువగళం పాదయాత్ర 3 ఏళ్ళు పూర్తి చేసిన సందర్భంగా డాక్టర్ పాశం సునీల్ కుమార్ ఆదేశాల మేరకు ఈరోజు పాలాభిషేకం, సాయిబాబా గుడిలో పూజలు నిర్వహించి నారా లోకేష్ గారి అష్టైశ్వర్యాలు వృద్ధి చెందాలని, రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నడిపిస్తారని అందరూ కోరుకుంటూ అధికారంలోకి తెచ్చారు. ఇలాంటి మరెన్నో సంవత్సరాలు అధికారంలో ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
పాదయాత్ర చేసి 3 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈరోజు మన గూడూరు నియోజకవర్గంలో ర్యాలీ చేసి సాయిబాబా గుళ్ళో పూజలు చేయడం జరిగింది. ఆయన ప్రజలతో బాగుండాలని, ఆయన రాబోయే రాజకీయాల్లో దిక్సూచిగా మారాలని బాబా గుళ్ళో పూజలు చేసి ఆయన ఆయురారోగ్యాలు ప్రసాదించాలని మేమందరం కూడా భగవంతుని కోరుకోవడం జరిగిందని తెలియజేస్తున్నాం.
యువగళ పాదయాత్ర చిల్లకూరు బైపాస్ నుంచి సాయిబాబా గుడి వరకు చేయడం జరిగింది.
వెంకటేశ్వరరాజు రావా.
దాంట్లో భాగంగా లోకేష్ బాబు గారు ఆ రోజు యువగళాన్ని ప్రారంభించిన రోజు ఆయన పెట్టినటువంటి ఇబ్బందులు, చేతిలో మైక్ పెరుక్కున్నారు, ఆయన చుట్టూరు ఉన్న లైట్లు పెరుక్కున్నారు. ఆ రోజు నోటితోనే సమాధానం చెప్తూ అక్కడ ఉన్నటువంటి జనాభాలో ఉన్నటువంటి సెల్ ఫోన్ లైట్లో ఆయన మాట్లాడడం జరిగింది. అంటే ఆ నియంత పాలన ఎలా ఉండిందంటే ఆ 4 ఏళ్ళు, ఆ 5 ఏళ్ళు ఆ నియంత పరిపాలనని అనగతొక్కే విధంగా యువగళం పాదయాత్రతో యువతకి నేనున్నానని భరోసా ఇస్తూ తెలుగు యువతని ముందు పెట్టి తెలుగు యువత కోసం పనిచేస్తాం, యువతని కొత్త రక్తాన్ని తెలుగుదేశం పార్టీలో ఎక్కించేదానికి ఆయన ఆ రోజు పడినటువంటి కష్టం, ఆ కష్టానికి ప్రతిఫలం తర్వాత 2 సంవత్సరాల లోపలే జరిగింది. అంటే తెలుగు యువత రక్తాన్ని పార్టీకి ఎక్కించడంలో లోకేష్ బాబు గారు తీసుకున్నటువంటి అటువంటి పాదయాత్ర తెలుగుదేశం పార్టీ ముందుకు పోవడం, ఆ పాదయాత్రతోనే ఈరోజు 150 స్థానాలు పైచిలుకు స్థానాలు గెలుచుకునే దాంట్లో లోకేష్ బాబు గారి పాదయాత్ర ముఖ్యమని చెప్పి తెలియజేసుకుంటూ ఆ పాదయాత్ర ప్రారంభించి 3 సంవత్సరాలు అయింది కాబట్టి ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తూ తెలుగుదేశం పార్టీ యువత తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మన ప్రియతమ నాయకులు గూడూరు నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు పాశం సునీల్ కుమార్ గారి ఆదేశం మేరకు ఈనాటి కార్యక్రమానికి విచ్చేసిన మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు మరియు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సరిగ్గా 3 సంవత్సరాలైంది. సరిగ్గా 3 సంవత్సరాల ముందు మన యువ నాయకులు నారా లోకేష్ బాబు గారు కుప్పం నుంచి అటు విశాఖపట్నం వరకు పాదయాత్ర స్టార్ట్ చేయడం జరిగింది. ఆ పాదయాత్రలో దాదాపు 97 నియోజకవర్గాలు ప్రతి ఒక్కరిని కలవడం, అన్ని రకాల ప్రజల్ని కలవడం, అన్ని రకాల సామాజిక వర్గాల్ని కలవడం, ప్రతి ఒక్కరిని కలిసి వాళ్ళతో మమేకమై వాళ్ళ కష్ట సుఖాలన్నింటినీ కూడా తెలుసుకోవడం జరిగింది. అదేవిధంగా ఆయన ప్రారంభం పాదయాత్ర స్టార్ట్ అయినప్పటి నుంచి ఆనాటి నిరంకుశ ప్రభుత్వం యొక్క విధానాలను అణగదొక్కే విధంగా ఆ యొక్క విధానాలను ఎదురొడ్డి పోరాడడం జరిగింది. కానీ ఆనాటి నాయకులు చేసిన చేష్టలు ఏవి కూడా మన లోకేష్ బాబు ముందు చెల్లలేదు. పోలీసుల చేత ఈ పాదయాత్రని అనగదొక్కాలని చూశారు, ఏమాత్రం బెదరలేదు. స్పీకర్లను లాక్కున్నారు, కానీ యువగళం ఆగలేదు, ప్రభంజనం అయింది. దేశంలోనే ఒక చారిత్రాత్మక ఘట్టానికి నాంది పలికడం జరిగింది. అదేవిధంగా ఆ పాదయాత్రలో ఏదైతే హామీలు ఇచ్చారో పూర్తిగా అవన్నీ కూడా అమలయ్యే విధంగా ఈనాడు కూటమి ప్రభుత్వంలో చేరి ఒక ముఖ్య భూమిక పోషిస్తూ ఒక విలువైనటువంటి IT అలాగే విద్యాశాఖ మంత్రిగా ఎన్నో సంచలనాత్మక నిర్ణయాలకి నాంది పలకడం జరిగింది. అదేవిధంగా ఆయన ఏదైతే చెప్పారో మెగా డిఎస్సి కానివ్వండి, కానిస్టేబుల్స్ రిక్రూట్మెంట్ కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా తూచా తప్పకుండా పాటిస్తూ ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేస్తున్నారు. వారికి ఈ సందర్భంగా ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.